Yes, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో నేను మటన్ కర్రీ చేస్తున్నానండి. దానికి కుక్కర్ పెట్టేశానండి. పట్టా, లవంగా, ఇలాచీలు వేసి కొంచెం బిర్యానీ ఆకు కూడా వేసానండి ఆయిల్లో. మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట అలా ఆయిల్లో వేస్తే. ఇంకా తర్వాత సన్నగా తరుగుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసేసి అవి మంచిగా వేగేటట్టు వేపుకోవాలండి. కొంచెం ఉల్లిపాయలు తొందరగా వేగాలనుకుంటే కొద్దిగా సాల్ట్ వేసామనుకోండి, ఉప్పు వేసి మనం వేయిస్తే కొంచెం తొందరగా వేగుతాయి. అందుకని కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసి కొంచెం మంచి ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చే వరకు వేపిన తర్వాత అల్లం వెల్లుల్లి ఒక 1.5 టేబుల్ స్పూన్ వేస్తున్నాను. నేను కిలో పైన వండుతున్నానండి మటను, అందుకని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచి పచ్చి వాసన అంతా పోయి మంచి స్మెల్ వచ్చే వరకు వేపాలి. మనకి గిన్నెకు అడుగంటినా ఏం కాదండి, ఇంకా మంచి టేస్ట్ వస్తుంది అలా అంటితే. ఇంకా పసుపు చిన్న స్పూన్ అండి, అందుకని ఒక 3 స్పూన్స్ వరకు వేసాను. చాలా చిన్నదనమాట స్పూను. పసుపు ఎక్కువైనా మనకి ఏం కాదు, మంచిదే కదా పసుపు. అది చాలా చిన్న స్పూన్ అందుకే అంత వేసాను. ఇంకా తర్వాత కొత్తిమీర, పుదీనా, మళ్ళీ కరివేపాకు, కొత్తిమీర, పుదీనా వేసేసాను. అప్పుడు వేసేసి అవన్నీ కూడా వేగే వరకు తిప్పుతున్నాను. ఆ తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ వేసేసానండి. ఇలా చిల్లులు గిన్నెలో వేసి పెట్టుకున్నాం అనుకోండి, వాటర్ అంతా మంచిగా ఇంకిపోతుంది అనమాట. అందుకే కడిగిన తర్వాత ఎప్పుడు అలా చిల్లులు గిన్నెల్లో వేసుకోవాలి. వేసుకుంటే మనం ఇదంతా రెడీ చేసుకుని ఇవన్నీ వేగేలోపు వాటర్ ఏమైనా ఉన్నా కానీ అంతా పోతుంది అనమాట. ఇక ఇది బాగా కలియబెట్టాలి మంచిగా. కుక్కర్ కూడా చాలా వేడి ఉంటుంది కదా, పైకి కిందికి మంచిగా కలియబెట్టాలి. మొత్తం మనం ఈ పసుపు, ఇది ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా ముక్కలు పట్టేటట్టు బాగా కలపాలన్నమాట. ఇలా పూర్తిగా మంచిగా కలిపేసి మనం మూత పెట్టుకోవాలి. విజిలు పెట్టలేదండి, గ్యాస్ కట్ కూడా పెట్టలేదు. అలా అట్లా కాసేపు ఒక 2-3 నిమిషాలు ఉంచామనుకోండి, అట్లా వాటర్ లాగా వస్తుంది. ఇంకా రావాలండి వాటరు. ఇంకా కొంత మనకి ఇట్లా అడుగంటినట్టు అయింది అల్లం వెల్లుల్లి పేస్ట్, అయినా ఏం కాదండి, మనకు కూర ఉడికేలోపు మొత్తం మా నార్మల్కి వచ్చేస్తుంది మళ్ళీ మంచిగా. గ్యాస్ కట్ ఒకవేళ గ్యాస్ కట్ పెట్టినా కానీ పైన విజిల్ పెట్టకుండా పెట్టాలండి. మళ్ళీ ఒక 5 నిమిషాలు ఉంచాను. 5 నిమిషాలు ఉంచాక వాటర్ ఎంత వచ్చిందో చూడండి దాంట్లో వాటర్ అంతా పోసేసి ఇలా చేస్తే మంచి టేస్ట్ వస్తుందండి కర్రీ. వెంటనే కారం అది వేయకుండా ముందు అలా ఉడకబెట్టి ఈ కారం కూడా అప్పుడు తర్వాత వేసుకోవాలి. ఇంకొంచెం నాన్ వెజ్లో కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదండి, అందుకని కారం ఎక్కువనే వేసాను. ఇంకా సాల్ట్ కూడా వేసేసి మొత్తం మళ్ళీ ముక్కలకంతా బాగా పట్టేటట్టు మనం కలిపేసుకోవాలి.
అలా పూర్తిగా మంచిగా కలిపేసిన తర్వాత ఇంకా ఇప్పుడు మసాలాలు ఏమి యాడ్ చేయనండి. ఇప్పుడు ఇలా అంటే మామూలుగా తక్కువ క్వాంటిటీ వండితే అన్నీ వేసేసి వండేయచ్చు. కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కదా, ముందే మసాలాలు అవన్నీ ఏమి వేయకుండా నేను ఇంకా వాటర్ ఒక 2 గ్లాసుల వరకు వాటర్ పోసుకొని, అంటే మనం తీసుకునే క్వాంటిటీకి అది ఉడకాలి కదండి మటను. మనకు నీళ్ళు మిగిలిన నీళ్ళు ఎక్కువైనా ప్రాబ్లం ఏం కాదు ఇప్పుడు, ఎందుకంటే అన్నీ వేయట్లేదు కదా మసాలాలు, అందుకని నీళ్ళు కొంచెం ఎక్కువైనా ఏం ప్రాబ్లం లేదు. ఇంకా మూత పెట్టేసి మామూలుగా ఎవరి కుక్కరు ఎలా ఉంటుందో ఎలా ఉడుకుతుందో తెలుస్తుంది కదండి. నేనైతే 4 విజిల్స్ వరకు పెట్టాను. పెట్టేసి ఇంకా స్టీమ్ అంతా పోయిన తర్వాత తీస్తున్నాను. మంచిగా ఉడికిపోయిందండి. మనకు ఉడికిందని ఎలా తెలుస్తుందంటే మనం వేసిన క్వాంటిటీ కన్నా తగ్గుతుంది కదా, ఇంకా ఉడికిపోయిందండి ముక్క అంతా కూడా. చూసి ఇంకా కొద్దిగా ఉడకాలి. ఇంకా ఇప్పుడు నేను జీడిపప్పు, బాదం పప్పు, ఎండు కొబ్బరి కలిపి పేస్ట్ చేసుకున్నాను. ఆ పేస్ట్ వేస్తున్నాను. అంత కొంచెం గ్రేవీ మంచిగా ఉంటుంది అనమాట. ఇలా బగారా రైస్లకు కానీ చపాతీలకు కానీ చాలా బాగుంటుంది. ఆ గ్రేవీ కోసం వేసుకోవాలి. అంటే గసగసాలు అవి కూడా వేసుకుంటారు కానీ నేను గసగసాలు వేయలేదండి. ఇంకా టమాటాలు కూడా ముక్కలు కట్ చేసుకున్నా వేసుకోవచ్చు. ఇలా ప్యూరీ లాగా చేసేస్తే మనకు గ్రేవీ బాగుంటుందని ఒక 2 టమాటాలు మిక్సీలో పట్టేసి ప్యూరీ లాగా చేసి వేసాను. ఇంకా ఇప్పుడు మనము గరం మసాలా మనకు సరిపడా కొంచెం ఘాటు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇంకా జీలకర్ర పొడి, ధనియాల పొడి, ఇవి ధనియాల పొడి కూడా కొంచెం ధనియాల పొడి ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది మటన్లో. ఇంక ఇవన్నీ వేసేసి స్టవ్ వెలిగించాను అనమాట. మళ్ళీ ఇంకా తీసేసాం కదా, మళ్ళీ స్టవ్ వెలిగించేసి ఇవన్నీ వేసి బాగా కలిపెట్టి, ఇప్పుడే మీరు ఒకవేళ ఉప్పు కారం ఏమైనా తక్కువ అవుతుంది అని అనుకుంటే ఇప్పుడు టేస్ట్ చేసి కూడా వేసేసుకోవచ్చండి ఈ టైంలో మనము. ఇంకా ఈ మసాలా అంతా కూడా కొంచెం ఉడకబట్టే వరకు ఉంచేసి, ఇప్పుడు ఇంకా మనకు క్వాంటిటీ నీళ్ళు ఎక్కువ అయితే తక్కువ అయితే చూసుకోవాలి. ఇంకా సరిపోతాయి అనుకుంటే ఇప్పుడు వాటర్ ఏం పోయొద్దండి, ఇంకా మరి పలచగా అయిపోతుంది వాటర్ పోస్తే. ఇప్పుడు ఇది నాకు సరిపోతుంది. ఇంకా పైన కొంచెం కొత్తిమీర వేసేసి విజిల్ పెట్టేశాను. మళ్ళీ మనము మూత విజిల్ అంటే కూర ఉడికిపోయిన తర్వాత విజిల్ తీసిన తర్వాత అప్పుడు కూడా మనం కొత్తిమీర వేసుకోవచ్చు, ఎందుకంటే వేడిగా ఉంటుంది కదా, అప్పుడు ఇంకా బాగుంటుంది ఫ్లేవరు. ఇంకా ఇంతేనండి, మనకి ఎన్ని విజిల్స్ కావాలంటే అన్ని. మటన్ కర్రీ రెడీ అండి. సబ్స్క్రైబ్ my channel. Next వీడియోలో కలుద్దాం.